Please subscribe to our YouTube channel. Like and share this video.
అందుకని కొన్ని చమత్కారాలు భాషలో కూడా వస్తుంటాయి. మహాకవులు మాట్లాడేటప్పుడు ఎలా ఉంటుంది అంటే చాలా చమత్కారంగా ఉంటుంది. ఏమండి, ఒకసారి శ్రీశ్రీ గారు విశ్వనాథ గారి దగ్గరికి, విశ్వనాథ సత్యనారాయణ అని మహాకవి, కవి సమ్రాట్ ఆయన, తెలుగులో అంత మహాకవి ఇంకొకరు లేరు. రామాయణ కల్పవృక్షమే రాశాడు ఆయన. విశ్వనాథ సత్యనారాయణ గారి ఇంటికి శ్రీశ్రీ వెళ్ళాడు. వెళితే ఆయన స్నానం చేస్తున్నాడు. పొద్దున్నే వెళ్ళాడు 6 గంటలకి, 5:30కు. వెళ్ళేటప్పటికీ ఏమండి నీళ్ళు ఆడుతున్నారా మహాకవులు అన్నాడు. చమత్కారంగా. మామూలుగా నీళ్ళు ఆడటం అంటే ప్రసవించడం అనే ఒక అర్థం ఉంది తెలుగులో. అందువల్ల మహాకవులు నీళ్లు ఆడుతున్నారే అన్నాడు. అవును, మరొక మహాకవి కనుచుండగా అన్నాడు. చమత్కారం చూడండి. అంటే నువ్వు చూస్తున్నావు కదా నేను స్నానం చేస్తున్నది అని ఈయన భావన. కానీ దాంట్లో ఎలా చమత్కారం ఉంది? మహాకవులు నీళ్లు ఆడుతున్నారే అంటే అవును, మరో మహాకవి కనుచుండగా అన్నాడు. అంటే ఆయన కన్నా ఈయన నీళ్ళాడినా రెండు సమానార్థకాలు. అంటే చూడటం అనేది రెండు అర్థాలు ఒకటే, కానీ కనడం అనే అర్థం రెండు కూడా ఒకటే. అంటే చమత్కారం అనేది అంత మృదువుగా ఉండాలి. హాస్యము ఎవరిని నొప్పించేదిగా ఉండాలి, మెప్పించేటట్లు ఉండాలి. ఒకసారి తిమ్మరుసు, మహామంత్రి తిమ్మరుసు, తిమ్మరుసు మీద కోపం ఉంది భట్టుమూర్తి అనే కవికి. అందరికీ మంచి సత్కారాలు చేయిస్తున్నాడు, నాకు మంచి సత్కారాలు చేయించడం లేదు, తక్కిన వాళ్ళందరికీ బాగా చేస్తున్నాడు అని వీడికి ఎక్కడో కోపం ఉంది. తెనాలి రామకృష్ణుడు ఎవరు రామకృష్ణుడు అనుకోండి, ఆయన గుట్టిని పుల్లెలు గుట్టి చంద్రగిరిలో కూడెత్తి అని పద్యం అందుకున్నాడు. అంటే ఆయన చిన్నప్పటి నుంచి ఏమేం కష్టాలు పడ్డాడో మొదలు పెట్టాడు. వీరెవర్రా నా చరిత్ర అంతా చెప్తున్నాడని ఇలా చూశాడు ఆయన. చూసి మూడో పాదము కూడా చెప్పాడు, వీడు చాలా ప్రమాదకారి, వీడిని వదిలేస్తే అని వెంటనే వజ్రాలహారం మెడలో ఉంటే టపీమని మెడలో వేశాడు. వేస్తే అటువంటి వాళ్ళని చెప్పను, మత్తారాతేయాతి నాగం సుతం మంత్రీశ్వరుని మరుణ్ అన్నాడు. నేను అట్లాంటి వాళ్ళ గురించి చెప్పానండి. మత్త అరాతి మాల మదించినటువంటి శత్రువులను నిర్జించేటువంటి నాగమసుతులైనటువంటి మంత్రీశ్వరుడు తిమ్మరుసు గురించి చెప్తున్నాను నేను, అట్లాంటి వాళ్ళ గురించి కాదు అన్నాడు చివరి పద్యం. అంటే చివరి పాదం వచ్చేటప్పటికి మెడలో వజ్రాల హారము పడేటప్పటికి సత్యస్ఫూర్తి మారిపోయింది పాదం. నేను అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడడానికి రాలేదండి. మత్తారాతి ఏరాతి నాగమసుతుని మంత్రీశ్వరుడు తిమ్మరుందో ఇటువంటి మంత్రీశ్వరుని గురించి చెప్పడానికి వచ్చాను కానీ అదే అట్లాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడనండి అన్నా.
అంటే అంత సభ్య చమత్కారము రాజులకు. అందుకని పెద్దన పెద్దన బోలు సత్కవులు పృథ్వీ లేరని మీరు ఎరుంగరే, పెద్దన కీదలంచినను పెద్దన కిమ్మిటు కృష్ణానృప అన్నాడు. ఆ రాయలు ఎవరైనా పెద్ద అని ముద్దుగా గండపెండేరము తొడుగుదాము అని నేను బంగారు కడియం తీసుకొస్తే ఎవరు అర్హులు లేరా సభలో అని అన్నాడట రాయలవారు. అంటే అప్పుడు వెంటనే పెద్దన గారు కాలిలా పెట్టారు. పెద్దన కీదలంచినను పెద్దన కిమ్ము ఇటు కృష్ణానృప, పెద్దనకు నాకు ఇవ్వదలిస్తే పెద్ద అనక నువ్వు ఇచ్చేది పెద్ద ఏముంది, ఓ కడియం బంగారం తొడిగితే తొడుక్కో అని అన్నాడు చమత్కారంగా. పెద్దన కీదలంచినను పెద్దనక ఇమ్ము ఇటు కృష్ణానృప అన్నాడు. అనగానే పెద్దన అంత తగిన మహాకవి కాబట్టి అంత రాజు సింహాసనము దిగి ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆ పాదం సింహాసనం మీద పెట్టి తాను కూర్చునే సింహాసనం మీద పెద్దన గారి పాదము ఎడమ పాదము పెట్టి దానికి ఆ బంగారు గండపెండేరు తొడిగాడు రాయలవారు.
Please subscribe to our YouTube channel. Like and share this video.